ఆ రోజు ఈవినింగ్ ఎందుకో బాగా క్రేవింగ్స్ ఉండే KFC chicken తినాలి అని చెప్పేసి. యాక్చువల్గా నేను అండ్ లీనా ఇంకా వెంటనే దగ్గరలో ఉన్న కేఎఫ్సి సెంటర్కి వెళ్ళాము. ఇంటికి చాలా దగ్గర అనమాట. అండ్ ఇద్దరం స్కూటీ తీసుకొని వెంటనే వెళ్ళిపోయి ఇష్టమైన థింగ్స్ అన్నీ ఆర్డర్ పెట్టేసుకుందాం అని చెప్పేసి we are trying to see menu. మెనూలో ప్రతి ఐటెం కూడా ఆల్మోస్ట్ చికెన్కి సంబంధించినవి చాలా చాలా ఉండే. అండ్ నాకు అన్నీ చూస్తే టెంప్టింగ్గా ఉండే. సో బకెట్స్ ఆర్డర్ పెట్టుకోవాలా, box meals, full meals order పెట్టుకుందామా అని చెప్పేసి కన్ఫ్యూజన్. సో ఫైనల్గా బకెట్ ఆర్డర్ పెట్టుకున్నాము, చికెన్ వింగ్స్. సో ఆర్డర్ పెట్టేసుకున్నాము. సో ఇక్కడ నాకు కంప్లీట్ టెక్నాలజీ చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం నేనైతే ఇలా ఆర్డర్ పెట్టడము. సో ఇలా మనము అమెజాన్లో కానీ అలా యాడ్ టు కార్ట్ ఎలా చేసుకుంటామో అలానే ఉంది సిస్టమ్ ఇక్కడ, చాలా బాగా నచ్చింది. So this is the first time I'm doing this, using this technology outside ఒక షాప్లో. అండ్ ఇలా అయితే మేము అన్నీ ఆర్డర్ పెట్టేసుకున్నాం అనమాట. ఫైనల్గా waiting for the arrival of our orders అనమాట. చాలాసేపు పట్టింది అండ్ that's so bad. చాలా చాలా వెయిట్ చేశాక వాళ్ళు తెచ్చారనమాట. అండ్ అవన్నీ కూడా ప్యాక్ చేసుకొని ఇంటికి వచ్చేసి హ్యాపీగా తిన్నాము చాలా.
Oh my God, ఫైనల్గా ఇంటికి వచ్చేసి అవన్నీ కూడా తినేసాము. That's it for the vlog.